మార్కెట్ ఏరియాలలో జనం ఎక్కువ తిరుగుతూ ఉన్న చోట కూర్చొని నారు అమ్ముతుంటారు. కూరగాయల నారు, ఇట్లా పూల మొక్కల నారు అంతా. అట్లాంటి చోట కనుక తెచ్చుకుంటే ఆ మొక్కలు మాత్రం మనకు ఖచ్చితంగా బతుకుతాయి. అదే నర్సరీల్లో తెచ్చుకున్నవి అయితే మనం కొన్ని రోజులు కదిలించకుండా మన వాతావరణంలో ఉంచి అప్పుడు తీసి మళ్ళీ వేరే కుండీల్లో పెట్టుకోవాలి. ఇవైతే వేర్లతోనే అమ్ముతారు, ఓపెన్గా ఉంటుంది వేరు వ్యవస్థ అంతా. వాటిని తీసుకొచ్చి మనం మన మట్టిలో కనుక పెట్టేస్తే వెంటనే నాటుకుంటాయి. ఇంత తాజాగా చక్కగా మనకి కొత్త మొగ్గ వస్తుంది తొందరగా, మళ్ళీ కొత్త పూత కనపడుతుంది, అంత మొక్క ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం నర్సరీలో తెచ్చిన మొక్కలను అయితే కొన్ని రోజులు ఉంచి తీసి పెట్టి అవి అన్నీ బతకవు మళ్ళీ. అదంతా కంటే ఇట్లా మార్కెట్ ఏరియాల్లో అమ్మే నారు తెచ్చుకుని పెట్టుకుంటే మనకు అన్నీ కూడా బతుకుతాయి. ఇట్లా తెచ్చిపెట్టినవి కూడా ఏం చేస్తానంటే ఆల్రెడీ మొక్కలు బాగా బతుకున్న కుండీల్లోనే ఓ పక్కన పెడతాను. ఈ మొక్కలు చల్లదనంతో అది ఇంకా బాగా బతుకుతుంది. ఆల్రెడీ మట్టి కూడా బాగా ఆరోగ్యంగా ఉన్న మట్టి ఉంటుంది కనుక దాంట్లో పెట్టడం వల్ల ప్రతి మొక్క నాటుకుని కొత్త పూత వచ్చి అసలు చాలా అందంగా మనకి చాలా సంతోషాన్ని ఇస్తాయి. తక్కువ రేటుకు వస్తాయి మనకు, ప్రతి మొక్క బతికి మనకు కొత్త పిలకలు కూడా వస్తాయి.